ప్రజలకు న్యాయం చేయాల్సిన వృత్తిలో ఉంటూ పోకిరిలా తయారై ఓ మహిళను మోసం చేసి పోలీస్ వ్యవస్థలో చీడపురుగులా తయారైన ఓ ఎస్ఐ ఉదంతమిది. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంకు చెందిన ఎం సురేష్ బాబు 2012లో ఎస్ఐగా ఎన్నికయ్యారు. ప్రస్తుతం గుంతకల్లు రైల్వేలో ఎస్బీ ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నారు. ఈయనకు ఎం పూజిత అనే మహిళతో వివాహమై ఒక కూతురు, కొడుకు ఉన్నారు. సజావుగా సాగుతున్న వీరి సంసార సాగరంలో మరో మహిళ ప్రవేశంతో సుడిగుండం రేగింది. ఆ మహిళతో సహజీవనం చేస్తున్న ఎస్ఐ సురేష్ బాబు కట్టుకున్న భార్యను రోజు వేధిస్తూ నరకయాతన పెట్టడం ప్రారంభించాడు. చివరికి భార్య పూజితను, కూతురును వదిలేసి దౌర్జన్యంగా కొడుకును తీసుకుని ఉడాయించాడు. ప్రస్తుతం ఆ మహిళ తన కొడుకుని ఇవ్వమని బతిమిలాలుతున్నా ఇవ్వకుండా వేధిస్తున్నాడు. 4 సంవత్సరాలుగా తన కొడుకుని ఇప్పించాలని ఉన్నతాధికారుల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ వేడుకున్న ఫలితం కనిపించకపోవడంతో నేడు కలెక్టరేట్ గాంధీ విగ్రహం ముందు నిరసన వ్యక్తం చేస్తూ ధర్నా చేస్తుంది. ఈ సందర్భంగా బాధిత మహిళ మాట్లాడుతూ, నన్ను కాలదన్ని నా కొడుకుని ఎస్ఐ సురేష్ బాబు దౌర్జన్యంగా తీసుకెళ్లాడని ఆ మహిళ వాపోయింది. అంతేకాక మరో మహిళతో సహజీవనం చేస్తూ తన కొడుకుని వీధుల పాలు చేశాడని ఆమె ఆక్రోశించింది. మహిళలు, చిన్నపిల్లలు పట్ల శాడిస్టులా వ్యవహరిస్తున్న ఎస్ఐ సురేష్ బాబును తక్షణమే విధుల నుంచి సస్పెండ్ చేసి తన కుమారుణ్ణి ఇప్పించి తనకు న్యాయం జరిగేలా చూడాలని బాధిత మహిళ విలపించింది. పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
తొలగించాలి సర్వీస్ నుండి ఎస్ఐ సురేష్ బాబును వెంటనే. పూజితకు వెంటనే న్యాయం చేయాలి. పూజితకు వెంటనే.